చంద్ర హిందూ హిందూ ధర్మ రక్షణ సమితి నుంచి మాట్లాడుతున్నాను. గత రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో రెండు ట్రక్కుల్లో గోమాతలను తీసుకెళ్ళడం ఒక ఆయన చూసి, అది కూడా పోలీసు డ్రెస్లో ఉన్న వ్యక్తితో డబ్బులు తీసుకోవడం చూసి ఆ వ్యక్తికి అనుమానం వచ్చి టూ టౌన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు పోలీసు వారు వచ్చేసరికి ఆ ట్రక్కుల్లో ఉన్న గోవుల్ని ఈ వెనకాతలున్న ఈ కంబ కబేలాలో దించేసి అప్పటికే అవి లెఫ్ట్ అయిపోయి, ఆ తర్వాత చాలామంది హిందూ బంధువులు అలాగే గో గోరక్షకులు కూడా ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ చాలా నిన్న రాత్రి నుంచి కూడా పడిగాపులు కాసాం, తెల్లవారు తొమ్మిదిన్నర దాకా కూడా ఇక్కడే ఉన్నాము. అయితే మాతో పాటు పోలీసులు ఉన్నా సరే దాని మీద ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు, వెయిట్ చేశారు. అయితే ఇప్పుడు పదిన్నరకి సీఏ గారు వచ్చి దాన్ని తెరిపించడం జరిగింది. కానీ మీడియాని కానీ ఇతర వర్గాల వాళ్ళని కానీ ఎవరిని కూడా అలౌ చేయడం జరగలేదు. తిరిగి మళ్ళీ ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గర దృష్టి తీసుకెళ్ళిన తర్వాత ఇప్పుడు పూర్తి స్థాయిలో కమేలాని తీస్తామనేసి, మాకు చూపిస్తామనేసి, అలాగే మీడియా వారిని కూడా స్వేచ్ఛగా లోపలికి వెళ్ళిస్తామనేసి, అక్కడ గోవులు ఏమున్నాయో వాటిని అన్నింటినీ కూడా ఈ కమేలాని సీజ్ చేస్తామని, మరియు గోవుల్ని గోశాలకు పంపిస్తామని, ఈ మాంసాన్ని కూడా సీజ్ చేసి ల్యాబ్కు పంపిస్తామని మాట ఇచ్చారు. ఈ కార్యక్రమం మరికొద్దిసేపట్లో జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అక్కడికి వెళ్ళినప్పుడు మినిస్టర్ గారు ఉన్న వారితో కూడా ప్రస్తావించడం జరిగింది. కాబట్టి మరికొద్దిసేపట్లో ఈ గోవులను రక్షించే చర్య జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వేలాది మంది హిందూ బంధువులు అలాగే గోరక్షకులు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ కూడా నిన్న రాత్రి నుంచి కంటికి నిద్ర లేకున్నా సుమారు పన్నెండున్నర గంటల వైపు వెయిట్ చేశాము. ఇప్పటికీ ఈ సమస్య కొలిక్కొచ్చి స్వేచ్ఛగా గోవులు ఇంకా వదలలేదు, వదులుతారని చూస్తున్నాము. అదిగో ఇదిగో అంటున్నారు కానీ ఇంతవరకు కూడా ఇంకా సమస్య అయితే పూర్తి కాలేదు. ఇంకా మరి కొద్ది గంటల్లో పూర్తి అవుతుందేమో అని మీ అందరం కూడా ఇక్కడ వెయిట్ చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.